కాసేపు. ఓం అస్మద్ ఏం లేదా. ఓం అస్మద్ గురుభ్యో నమః. లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఈశావాస్యోపనిషత్ అంశానికి ప్రకాశానికి కావాలా ఒకంత ఆలోచించగలగా ఎవరికైనా తెలిసిన సత్యం ఒకటి ఉంది. మనం అజ్ఞానంలో ఉంటున్నామనే విషయం. అది విజ్ఞానము, కళలు అంటూ అనేక విషయాలు మనకు తెలిసి ఉండవచ్చు. ఇదంతా విషయ వస్తువులకు సంబంధించిన కొంత జ్ఞానమే కానీ నిజమైన జ్ఞానం కాదు. మనల్ని గురించి జ్ఞానం యథార్థ జ్ఞానం. మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళాలనే విషయాలు ఏవి తెలియని స్థితిలో మనం జీవిస్తున్నాం. అంతాక ఎందుకు, మరుక్షణం ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. అందువలన ఉపనిషత్కర్త అయిన ఋషి భగవాన్ అజ్ఞానమనే అంధకారం నుండి నన్ను జ్ఞానమనే వెలుతురులోకి తోడుకొని వెళ్ళు, తమసోమా జ్యోతిర్గమయ అభ్యారోహో మంత్రం బోధారకోపనిషత్తు 1.3.28 అని ప్రార్థిస్తాడు. అలాంటి ప్రార్థనల ఫలితంగా జపము, తపము వంటి ఆధ్యాత్మిక సాధన ఫలితంగా భగవంతుని కృపా కటాక్ష వీక్షణలు మన మీద ప్రసరించి మనలో చైతన్యం స్ఫూర్తి పొందుతుంది. మనకు జ్యోతిర్మయ దర్శనం, తేజోవిరాజమానుడైన భగవద్ దర్శనం కలుగుతాయి. అజ్ఞానాంధకారం తొలగిపోతుంది. సమస్తం మనకు విశదమవుతుంది. ఈ ప్రకాశ దర్శనంతోనే మన పయనం ఆగిపోదు. చరమ సత్యం అనేది అన్నిటినీ అధిగమించినది. చీకటి, వెలుగుల, సుఖం, దుఃఖం, మంచి, చెడు లాంటి అన్ని ద్వంద్వాలకు అతీతమైనది. ఆ చోటు చేరుకున్నప్పుడే మన పయనం గమ్యాన్ని చేరుకుంటుంది. అందుకే జ్యోతిర్మయ దృశ్యాన్ని వీక్షించిన ఋషి తనను ఆ తేజస్సు ఆవలికి తీసుకెళ్ళమని ప్రార్థిస్తాడు. ఆ తేజస్సు కావాలన్నది ఏది? తేజస్సు కావల ఉన్న తననే చూస్తున్నట్టుగా ఉపనిషత్కర్త అయిన ఋషి ఉద్ఘాటిస్తున్నాడు. చరమస్థితి అనుభూతి ఇది. దీన్నే క్రమంగా ఈ ఉపనిషత్తులో చూడండి మనం. ఒకటి ప్రథమ శ్లోకం, నూరేళ్లు వర్ధిల్లు. చరమ సత్యమైన భగవంతుని చేరుకోవాలంటే మొదటి ప్రకాశాన్ని చేరుకోవాలి. అందుకు జీవితాలనే మార్గంగా ఈ ఉపనిషత్తు వక్కానిస్తుంది. జీవితం నుండి తప్పించుకొని పారిపోవడం కాదు, జీవితం జీవించతగిన పద్ధతిలో జీవితాన్ని ఎలా గడపాలనే విషయాన్ని గ్రహించి ఆ ప్రకారం జీవితాన్ని తీర్చిదిద్దుకుంటే అది ఒక ఆధ్యాత్మిక సాధన. ప్రకాశాన్ని చేరుకోవడానికి భగవదానుభూతికి ఒక మార్గంగా పరిణమిస్తుంది.
అర్థవంతమైన జీవితాన్ని గడపడానికి రెండు సోపానాలు మొదటి రెండు మంత్రాలు వచ్చేస్తున్నాయి. పరిత్యజించు, అనుభవించు. ప్రథమ శ్లోకం. ఓం ఈశావ్యాసమిదగం సర్వం యత్కిం జగత్యాం జగత్ తేన దత్తేన భుంజీద మా గృద కస్యస్విద్ ధనం. జగత్ మార్పు చెందే స్వభావం కలిగిన జగత్యాం లోపల లోకం యొక్క యత్కించ ఏవైతే ఉన్నావో ఇదం సర్వం అవన్నీ ఈశా భగవంతునితో వ్యాసం నింపబడాలి. తేన ఆ తత్తేన త్యాగం చేత భుంజీద ఆస్వాదించు ధనం ధనం కస్యస్విత్ ఎవరిది మా హృద ఆశించదు. మార్పు చెందే స్వభావం గల ఈ లోకంలో ఉన్న సమస్తం భగవంతునిచే నింపబడాలి. అలాంటి త్యాగ చింతనతో ఈ లోకాన్ని అనుభవించు, ఎవరి ధనాన్ని ఆశించకు. ఈ లోకము దాని ఐశ్వర్యాలని అందించే సుఖభోగాలన్నీ మార్పులకు లోనయ్యేవి, అంటే అనిత్యాలని అర్థం. శాశ్వత ఆనందాన్ని, ప్రశాంతకు దేనిని ఈ లోకం నుంచి ఆశించలేం. కానీ శాశ్వత ఆనందాన్ని, ప్రశాంతతను ప్రతి ఒక్కరూ అన్వేషిస్తున్నారు. వాటిని పొందటానికి మార్గం ఏమిటి? సమస్తాన్ని భగవంతునితో నింపివేయాలి. దీని భావం ఏమిటి? ఇలా విశదీకరిస్తున్నారు. సమస్తాన్ని భగవంతునితో నింపివేయాలి. మిథ్యాపరమైన సుఖ దుఃఖ దృక్పథంతోనూ లేక దుఃఖాన్ని చూడకుండా ఉండే నటునిగా కాదు. నిజానికి అన్నిట్లో భగవంతుని చూడటం ద్వారా దీన్ని సాధించాలి. దీని భావం ఏమిటి? నువ్వు నీ భార్యతో జీవితం గడపవచ్చు, ఆమెను వదిలేయాలని కాదు. కానీ ఆమెలో నువ్వు భగవంతుని చూడాలి. నీ పిల్లల్లో భగవంతుని చూడండి. అన్నింట్లోనూ ఇలాగే జీవితంలోనూ, మరణంలోనూ, సుఖంలోనూ, దుఃఖంలోనూ, అన్నింట్లోనూ భగవంతుడు సరిసమానంగా నిండి ఉన్నాడు. కళ్ళు తెరవండి, ఆయన చూడండి. మన కల్పనతో, అనుమానంతో రూపొందించుకున్న మన లోకాన్ని త్యజించాలి. ఎందుకంటే ఈ అనుమానం అసంపూర్ణమైన అనుభవాన్ని, మిడిమిడి జ్ఞానాన్ని, మన స్వీయ బలహీనతను ఆధారం తీసుకున్నది కనుక నేను త్యజించండి. మనం ఇంతగా అనుకుంటున్న అందరూ ఉడుం పట్టుకున్న లోకం మన ఊహతో రూపుదిద్దుకున్న అబద్ధమైన లోకం, దాన్ని వదిలివేయండి. బాగా కళ్ళు తెరిచి చూడండి. ఇలాంటి ఒక లోకం ఎన్నడూ లేదని గ్రహించండి. మనం ఊహించుకునే ప్రపంచానికి వాస్తవ ప్రపంచం చాలా వ్యత్యాసం ఉన్నదన్న విషయాన్ని గ్రహించమని ఉపనిషత్ చెబుతుంది. అదొక కళ, మాయ ఉన్నది. ఒక భగవంతుడు మాత్రమే. శిశువులో, భార్యలో, భర్తలో అన్నింటిలోనూ ఉన్నది ఆయనే. సజ్జనులోనూ ఉన్నది ఆయనే, దుర్జనులలోని ఉన్నది ఆయనే, పాపంలో ఉన్నది ఆయనే, పాపిగా ఉన్నది ఆయనే, జీవన మరణాల్లో ఆయనే ఉన్నాడు. సర్వత్రా ఉన్నది ఆయనే. సమస్తం ఆయనకు చెందినదే, మరెవరిది కాదు. అందువలన మనకంటూ లభించిన ఐశ్వర్యం పట్ల కూడా ఆశపడకుండా సర్వస్వం భగవంతునికి చెందినదే త్యాగభావనతో ఈ లోకాన్ని అనుభవించమని ఉపనిషత్తులో చేస్తుంది. ఇది మొదటి సోపానం.
త్యాగంతో అనాసక్తి రెండవ మంత్రం. సమస్తం భగవంతునికి చెందిందనే త్యాగ చింతనతో జీవితం గడిపితే అనాసక్తి జనిస్తుంది. కుర్వన్నేవ కర్మాణి జుజీవి విషేచ్ఛగతం సమాహ ఏవం త్వయి నాన్యధేత అస్తి న కర్మ లిప్యతే నరే. ఇహ ఈ లోకంలో కర్మాణి కర్తవ్యాల్ని కుర్వన్నేవ నిర్వహిస్తూ మాత్రమే శతం 100 సమాహ సంవత్సరాలు జిజీవిషతే జీవించాలని ఆశించు. త్వయి నరే నీలాంటి మానవునికి ఏవం ఇతః ఇది తప్ప అన్యథా వేరే దారి నా హస్తి లేదు. కర్మ కర్తవ్యాలన్నా లిప్యతే బంధించదు. కర్తవ్యాలను విహిత కర్మలను నిర్వహిస్తూ ఉన్న మాత్రం 100 సంవత్సరాలు జీవించాలని ఆశించు. లోకాలను అనుభవిస్తూ జీవితం గడపాలని ఆశించే నీలాంటి వారికి ఇది తప్ప మరో మార్గం లేదు. ఇలా జీవించడం వల్ల కర్తవ్యాలు నిన్ను అంటావు, కర్మబంధం ఏర్పడదని భావం. లోకంలో జీవించాలి, అందుకోసం పనిచేసి తీరాలి. కర్మలను నిర్వహించకుండా ఎవరు జీవించలేరు. ఏ పని చేసినా అందుకు ఫలితం ఉంటుంది. అది సత్ఫలితం కావచ్చు, దుష్ఫలితమైనా కావచ్చు, రెండూ కలిసిందిగా కూడా ఉండవచ్చు. కానీ పర్యవసానం తప్పకుంటుంది. ఆ పర్యవసానం ఏదైనప్పటికీ అది మనల్ని బంధిస్తుంది, మనస్సులో ఒక ముద్ర వేస్తుంది, ఒక సంస్కారాన్ని ఏర్పరుస్తుంది. ఆ ముద్ర మనల్ని పదే పదే ఆ పనిలో చేసేలా ప్రేరేపిస్తుంది. మళ్ళీ మనం ఆ పని చేస్తాం. ఇలా పనులు కొనసాగితే ఇది జనన మరణ పరంపరలకు దారితీస్తుంది. కానీ ఈ లోకంలో భగవంతునికి చెందినగా గ్రహించి ఆయన ఐశ్వర్యానికి సుఖానికి బాధ్యత వహించిన వ్యక్తిగా జీవితం గడిపితే ఆ రీతిలో పనిచేసి ఆ పని ద్వారా కలిగే ప్రతిఫలం మనను తాకదు. ఫలితం మనల్ని తాకనందువలన అలాంటి పని మన అంతర పురోగతి ఒక ఆత్మ సాధనగా పరిణమిస్తుంది. మంగళాశాసన పరైమదాచార్యపరం సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం.